నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు జనగాంలో ఉన్నాం. జనగాం జిల్లా బీజేపీ అధ్యక్షుడు మనతో పాటు ఉన్నాడు. అన్నను అడిగి తెలుసుకుందాం. మరి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపియాలని చెప్పేసి అన్న మరి క్యాంపులు పెట్టడము, మరి ఇప్పటిదాకా కామారెడ్డి ఎమ్మెల్యే కూడా పిలిపియడం ఇదంతా జరుగుతూ ఉంది. ఎందుకు ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటేయాలి, ఎందుకు బీజేపీ ఓటేయాలి అన్న అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే
అన్న చెప్పండి అన్న, మీరు ఎన్ని క్యాంపులు పెడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, ఎందుకన్నా బీజేపీ కోటేయాలా? ఏం చేసింది మూడు జిల్లాలకు బీజేపీ అంటే ఏం చెప్తారు? నల్గొండ, ఖమ్మం, వరంగల్.
అసలు ఏం చేయలేదు బీజేపీ. ఇలా గ్రామాలు నడుస్తున్నదే బీజేపీ పుణ్యాన. ఇలా హైదరాబాద్ వరంగల్ హైవే రోడ్డు నడుస్తుందంటే బీజేపీ పుణ్యాన. సూర్యాపేట సిద్దిపేట రోడ్లు వైండింగ్ అయినాయంటే నరేంద్ర మోడీ పుణ్యాన. ఇవాళ నరేంద్ర మోడీ లేకుంటే ఇలా జనగాం రైల్వే స్టేషన్లో 25 కోట్లు పెట్టి ఆధునీకరణ అమృత్ రైల్వే స్టేషన్ కింద తీర్చిదిద్దుతుంది నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఇప్పటి వరకు కూడా ఎవరి తరం కానీ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతుంటే అక్కడ చదువుకుంటున్నటువంటి 26,000 మంది విద్యార్థులను ఇద్దరు ప్రధానులతో మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన చెందుతుంటే వాళ్ళ 26,000 మంది విద్యార్థులను కాపాడిన మొగోడు మొనగాడు నరేంద్ర మోడీ గారు. అందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి.
ఈ మూడు జిల్లాల నుంచి ఉన్నారన్న మెడికల్ స్టూడెంట్స్ ఉక్రెయిన్లో ఉండినప్పుడు.
ఉన్నారు, ఇక్కడికి వెళ్ళి కూడా ఉన్నారు. అంతేకాదు, దాన్ని ఆసరాగా తీసుకొని మన దాయాది దేశం కయ్యానికి కాలు దువ్వే దాయాది దేశంలో పాకిస్తాన్ విద్యార్థులు కూడా భారతీయ జెండా పట్టుకొని భారత్ మాతాకి జై అని వాళ్ళ ప్రాణాలు రక్షించి నరేంద్ర మోడీ జిందాబాద్ అన్నందుకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి వేయాలి. ఈరోజు చంద్రయాన్ 2లో సౌత్ సైడు అభివృద్ధి చెందిన దేశాలకు సాధ్యం కానీ దీన్ని సుసాధ్యం చేసి అక్కడ ఏదైతే చంద్రయాన్ 2 ప్రయోగించిండో సక్సెస్ఫుల్గా ప్రయోగించిండో అందుకు నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి. ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థ 10వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను 5వ స్థానానికి తీసుకొచ్చి పార్లమెంట్ సాక్షిగా ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మూడో స్థానాన్ని తీసుకొస్తా అని చెప్పిన గట్సున్న మొగాడు నరేంద్ర మోడీ గారు. అంతెందుకు, పక్కనే దాయాది దేశం అంటే కయ్యానికి కాలు దువ్వేది. ఈరోజు మన దేశం వైపు చూడడానికి కూడా వాళ్ళు భయపడుతున్నారంటే ఒక సమర్థవంతమైన నాయకత్వం భారతీయ జనతా పార్టీ దేశానికి ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓటేయాలి. అంతేకాదు, రాహుల్ గాంధీ వాళ్ళ చెల్లె ప్రియాంక గాంధీ భారత జోడో యాత్ర ముగింపు సభ కాశ్మీర్లో జరుపుకున్నారు. అంత ప్రశాంతంగా జరుపుకోవడానికి, అక్కడ వాళ్ళ అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఐస్ తోటి ఆడుకోవడానికి, పరిస్థితులు కల్పించినటువంటి నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి. ఆర్టికల్ 370 ఎత్తేసినందుకు నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే తెల్లారుతుంది.
మీ నల్గొండకి ఏం చేసిర్రు, ఖమ్మంకి ఏం చేసిర్రు, వరంగల్కి ఏం చేసినట్టు ఏం చెప్తారు?
నల్గొండే కాదు, ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి లేడు. ఇక్కడ గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయంటే నరేంద్ర మోడీ. ఈడ గ్రామ పంచాయతీలు వాళ్ళకు నేరుగా నిధులు ఇస్తుంది నరేంద్ర మోడీ గారు. ఇక్కడ వైకుంఠ ధామాలు కట్టించింది నరేంద్ర మోడీ, సీసీ రోడ్లు వేసింది నరేంద్ర మోడీ, ఎల్ఈడి బల్బు కట్టించింది నరేంద్ర మోడీ, మనం ప్రకృతి వనాలు కట్టించింది నరేంద్ర మోడీ, డంపింగ్ యార్డులు కట్టించింది నరేంద్ర మోడీ, ఇంటి ముంగట చెత్త ఎత్తుకపోతున్న నరేంద్ర మోడీ. ఆ ఆడపడుచులకు కండ్లల్లో కొన్ని నీళ్ళు రాకుండా చేయకుండా వాళ్ళకు ఉజ్వల గ్యాస్ ఇచ్చింది నరేంద్ర మోడీ. ఆడపడుచులను గౌరవించాలని వాళ్ళకు బాత్రూమ్లు కట్టించింది నరేంద్ర మోడీ. ఇక
కాదు మరి రేవంత్ రెడ్డి గాడిద గుడ్డిచ్చిండా కేంద్ర ప్రభుత్వం అంటున్నాడు కదా.
అయితే ఆయన ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు కావడానికి ఆయన దగ్గర డబ్బులు లేవు.
రైట్.
ఆయన కొత్త రూపం ఎత్తుకుండు, గాడిద గుడ్లు అమ్ముకొని తిరుగుతున్నాడు. అది కూడా మోసమే. గాడిద అనేది గుడ్డు పెట్టదు. ఇది 6 గ్యారంటీలు ఎంత మోసమో గాడిద గుడ్డు కూడా అంతే మోసం. అందుకే ప్రజలను మోసం చేసి అమలు కాని హామీలు ఇస్తూ పబ్బం గడుపుతున్నటువంటి మన రేవంత్ రెడ్డికి తెలుసు అది గాడిద గుడ్డు. గాడిద గుడ్డు ఎప్పుడైనా పెట్టడానికి చూసినా మీరు?
అసలు అది అసాధ్యం కదా.
మరి గాడిద గుడ్డముడు కూడా గంతే లేదు.
రైట్.
కాబట్టి ఈరోజు అభ్యర్థి పరంగా చూస్తే
అభ్యర్థి పరంగా మరి ముగ్గురు వాగ్దాటి ఉన్నారు. వాళ్ళిద్దరు రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి Tinmar Mallanna. వాళ్ళ పూర్తి మరి అంత గట్టిగా మాట్లాడాడు కదా ప్రేమేందర్ రెడ్డి.
చెల్లని రూపాయి గీతలు ఎక్కువ ఉంటాయి, చెల్లె రూపాయి గీతలు ఎక్కువ ఉంటాయి. మాట్లాడే మాటలు పూటకొక్క మాట. నా సమవుజ్యుడు ప్రేమేందర్ రెడ్డి 1980స్లో ఈ వరంగల్ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో విద్యార్థి పరిషత్ నాయకునిగా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే లోపలికి వచ్చేంత వరకు నమ్మకం లేకుండే. అట్లాంటి సిచ్యువేషన్ నక్సలైట్స్ తోటి గొడవ, ఆర్గనైజేషన్ ఐడియాలజికల్ ఫైట్, అది ఐడియాలజికల్ ఫైట్.
ఎందుకని ఏమైంది ప్రాబ్లం అప్పుడు ఏమైంది?
ఆర్ఎస్ ఎంతోమంది విద్యార్థులను కోల్పోయింది. ఇక్కడ చెంచార రవీంద్ర రెడ్డి, ఇక్కడ సామా జగన్మోహన్ రెడ్డి, మా మీద దాడులు ప్రతి దాడులు చాలా జరిగినాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు 44 సంవత్సరాలకి వెళ్ళి ఒకటే సిద్ధాంతాన్ని, ఎన్ని ప్రాణాల మీదకి వచ్చినప్పుడు కూడా ఎంత ప్రాణ త్యాగానికైనా సిద్ధపడ్డాడు. కానీ ఎత్తిన జెండాను దించకుండా ఒకటే జెండా మీద నడుస్తున్నటువంటి వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. ఇక వాళ్ళ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. నిన్నటిదానిగా ఇంట్లో ఉన్నటువంటి Rakesh Reddy ఇదే జనగామల ఒక అవినీతి పరుడు, డబ్బు సంచులతోటి డబ్బు సంచులకు అమ్ముడు పోయి భారతీయ జనతా పార్టీకి గుడ్ బై చెప్పేసి బీఆర్ఎస్లో చేరిన వ్యక్తి Rakesh Reddy. ఆయనకు క్యారెక్టర్ ఉన్నది, ఆయన ఒక కథ.
కాదు మీతో కలిసి పనిచేసిండుగా.
కలిసి పనిచేసి డబ్బులకు అమ్ముడు పోయిండు. డబ్బులకు అమ్ముడు పోయి ఇదే ప్రాంతంలో జనగామలో నాకు వ్యతిరేకంగా డబ్బులతోటి డబ్బులను కొనిపించి నాయకులను కొని చేసిన చరిత్ర ఆయనది. ఆయనకు మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిది?
అంటే డబ్బులకు అమ్ముడు కూడా అంటే అర్థం కాలేదు.
డబ్బులతోటి అమ్ముడు పోయి బీజేపీకి గుడ్ బై చెప్పేసి బీఆర్ఎస్లో చేరినటువంటి వ్యక్తి Rakesh Reddy. ఆయనకి ఏమున్నది? ఆయన కాంట్రిబ్యూషన్ ఏంది పార్టీ గురించి కానీ సిద్ధాంతం గురించి కానీ?
నేను చాలా సర్వీస్ చేసిన, 10 ఏళ్ళు పనిచేసిన బీజేపీకి నాకు అన్యాయం చేసి నాకు టికెట్ ఇవ్వలేదు అంటున్నాను.
ఏం చేసిండు? చేసిన వాళ్ళని ఎవరికి టికెట్ ఇవ్వకుండా అన్యాయం చేసినట్ట. మురళీధర్రావు నాతోటి అదే 45 సంవత్సరాలుగా తిరుగుతున్నాడు. మేము అందరం కూర్చుంటే నక్సలైట్లు గుండెల్లో గుండెలు కూడా ఉండే, ఆయన కూడా టికెట్ రాలే. మరి అన్యాయం చేసినట్ట. ఆయన కాంట్రిబ్యూషన్, ఈయన కాంట్రిబ్యూషన్ ఎంత? ఈయన ఏం చేసిండని మైక్ ముంగ నిలబడి టీవీలో కూడా మాట్లాడి ఆయనకు తెలుసు తప్ప అంతమించి ఏం చేయలే.
నేను కోట్లు కోట్లు త్యాగం చేసిండు Rakesh Reddy అని కేటీఆర్ చెప్తుండు.
కాబట్టి ఏం కోట్లు తయారు చేసిండు?
అమెరికాలో కోట్లు వచ్చేది, కోట్ల జీవితము, అలా ఫ్రెండ్స్ అందరు కోటీశ్వర్లే 2-3 ఎకరాల ఇండ్లు కట్టుకున్నారు అమెరికాలో అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తుండు, కేటీఆర్ చెప్తుండు, Rakesh Reddy చెప్తుండు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు మొన్నటిదానికే తిట్టినోడే కేటీఆర్ను కేసీఆర్ను. ఇవాళ గెలవంగానే అయిపోయింది, ఆయన ఇంద్రుడు అయిపోయిండు. ఇదే Rakesh Reddy తిట్టినోడే ఎవరిని? కేటీఆర్ను కేసీఆర్ను. మళ్ళీ ఇప్పుడు వాడు కలవంగానే మళ్ళీ అవుతాడు. ఈయన ఆయన కొడుతుండు, ఆయన ఈయన కొడుతుండు. మరి ఆయన కూడా అమెరికాలో ఉండి వచ్చినాడే కదా కేటీఆర్.
అవును.
ఇవన్నీ ముచ్చట మాకు చెప్పొద్దు, మాకు తెలుసు అమెరికాలో పరిస్థితి ఏంది, ఇండియాలో పరిస్థితి ఏంది, మాకు అన్నీ తెలుసు.
వరంగల్కి సేవ చేయడానికి, తెలంగాణకు సేవ చేయడానికి వచ్చిన కోట్ల రూపాయల జీతాన్ని వదిలేసుకొచ్చిన అని ఈయన చెప్పుకుంటుండు, కేటీఆర్ వాళ్ళు కూడా చెప్తారు.
అదంతా కోట్ల కొరకు వచ్చిండు. ఇక్కడ ఏదో వస్తుంది రాజకీయ నాయకంగా వస్తుంటే కోట్ల కొరకు వచ్చిండు, కానీ తప్పది.
రైట్.
మీరు రాజకీయంలో ఎవరు కోట్లు సంపాదిస్తారంటే అది తప్పది. కాకపోతే ఎవరికో కొంతమందికి ఉంటుంది, కానీ సంపాదించాలని ఉద్దేశంలో భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉండదు. ఎస్పెషల్లీ భారతీయ జనతా పార్టీ నాయకులకు నమ్మిన సిద్ధాంతం కొరకు దేనికైనా తెగించే తత్వం మాకు ఉంటుంది. ఇక Tinmar Mallanna గురించి మీకు చెప్పాల్సింది, రోజు సోషల్ మీడియాలో చూస్తున్నాం.
Tinmar Mallanna ఏం చేస్తారు?
ఆయన బ్లాక్ మెయిలర్ అట, ఆయన రెండు రూపాయలతో వచ్చినోడు 2 కోట్ల ఇల్లు ఎట్లా కట్టిండు, 2 కోట్లతోటి ఛాయతోటి వచ్చినోడని నాకు ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కటి మాత్రం చెప్తాం, ఏదైతే కేటీఆర్ ఈయనను జైల్లో చంపినప్పుడు జైలు సూపరింటెండెంట్ తోటి, జైలు సూపరింటెండెంట్ ఈయనను చంపాలని ప్రయత్నిస్తున్నానని వాళ్ళ భార్య వచ్చేసి బండి సంజయ్ గారు, నేను పక్క పంటే ఉన్నప్పుడు బండి సంజయ్ గారిని వేధిస్తే బండి సంజయ్ గారు జైలు సూపరింటెండెంట్కు అందరికి ఫోన్ చేసి బెదిరించి ఆయన ప్రాణాలు కాపాడిన వ్యక్తి బండి సంజయ్ గారు, భారతీయ జనతా పార్టీ.
మీరున్నారా?
అట్లాంటి వ్యక్తికి వచ్చి కృతజ్ఞత చెప్పిండు నా ముంగటనే. కానీ మళ్ళీ Bharatiya Janata party good bye చెప్పిపోయిండు.
మీరు ప్రత్యక్ష సాక్షి, మీరు ప్రత్యక్ష సాక్షి.
నేనే ప్రత్యక్ష సాక్షిని, పక్క పంటుండే నేనే. కాబట్టి ఇలాంటి వ్యక్తులు ఈరోజు రోజుకో పార్టీ మార్చుకుంటా సిద్ధాంతం గురించి దయ్యాలు వేదాలు పలికినట్టున్నాయి వీళ్ళు మాట్లాడుతుంటే.
మరి ఇప్పుడు వాళ్ళ మాటలు వింటారు కదా జనాలు.
అదే చెప్తే కదా ఇంతకుముందు తెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అన్నట్టు.
సోషల్ మీడియాలో వాళ్ళది ఉన్నంత మీది లేదా అంటే నేను చూస్తున్నా.
అదే సోషల్ మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వారియర్స్ వాళ్ళు. మేము నిజంగా సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ పనిచేసేటోళ్ళం మేము.
రైట్. గెలుస్తారా నమ్మకం ఉందా ఇక్కడ?
100కి 100 వాళ్ళు. గతంలో ఏదైతే ఎన్టీ రామారావు కౌన్సిల్ రద్దు కాకముందుకు ప్రతిసారి ఈ ప్రాంతం ఈ కౌన్సిల్స్ మొత్తం జెండా ఎగిరేసింది. ఆల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో జెండా ఎగరవేసింది భారతీయ జనతా పార్టీ. ఆ పునర్వైభవం ఈసారి తీసుకొస్తాం. ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో చూసినాం, 10 మందిని ఎటు ఓటేసినామంటే 8 మంది బీజేపీకి వేసినామంటారు. చదువుకోని వాళ్ళు అయితే మోడీకి ఓటేసినామంటారు. వాళ్ళు పువ్వు గుర్తు అంటలేరు, బీజేపీ అంటారు, మోడీకి ఓటేసినామంటారు. అంటే మోడీ వేవుగా మోడీని తలుచుకొని ఇల్లు లేదు, మోడీ బెనిఫిషరీస్ లేని ఇల్లు లేదు.
మోడీ వేవ్ ఉంది సార్.
ఏదో రకంగా నేను కూడా ఒక బెనిఫిషరీనే, ఎందుకంటే ఆ రోడ్డు మీద పోతున్నా కాబట్టి నేను కూడా ఒక బెనిఫిషరీనే.
ఎట్లా అట్లా?
కాబట్టి అందరి దేశంలో, ఈ దేశంలో గాడ్ పీల్చుకుంటారు ప్రతి ఒక్కడు మోడీ బెనిఫిషరీ. కాబట్టి అందరూ మోడీని మళ్ళీ ఒకసారి రావాలని చూస్తున్నారు, ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడపాలని చూస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. ఒకటే నమ్మిన సిద్ధాంతం కొరకు ఒకటే జెండా పట్టుకొని 45 సంవత్సరాలుగా ఆయనతో నేను కూడా సమవుజ్జుని, నాకు తెలుసు 45 సంవత్సరాలుగా నేను ఎవరికి నేను అడగలేదు.
మరి మీకు ఇవ్వలేదు టికెట్? మీరు సమబుజ్జీలు అన్నారు కదా.
అట్లా ఉండదు. పార్టీ ఎవరికి ఇస్తే అది పనిచేసే వ్యక్తులం మేము. కాబట్టి అత్యధిక మెజార్టీతోటి ప్రేమేందర్ రెడ్డి గారు గెలుస్తారని మేము భావిస్తున్నాం.
అదే లాస్ట్ ఫైనల్గా కొందరు డబ్బులు అడుగుతుర్రు, జాబ్ ఉన్నోళ్ళే, నిరుద్యోగులు అడుగుతున్నారు కానీ జాబులు ఉన్నోళ్ళు అడుగుతున్నారు అంటారు. మరి ఏం చెప్తారు వాళ్ళకి? మీరు ఏమన్నా డబ్బులు పంచుతారా?
వాళ్ళని వీళ్ళు పొల్యూట్ చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళని పొల్యూట్ చేస్తున్నారు.
వాళ్ళు
ఇచ్చేటోడు నాకు తీసుకో తప్పైతే.
మా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి, మాకు మంచికి 10,000 40,000 ఇవ్వండి అని.
అవును, నువ్వు 4,000 ఓట్లు ఇచ్చారు, 40,000 ఓట్లు ఇచ్చేసి నువ్వేం సాధిస్తావు? ఇక్కడ కరప్షన్ చేయాలనే ఉద్దేశం కదా. మాకు ఆ ఉద్దేశం లేదు. వాళ్ళు 40,000 ఇస్తున్నారంటే ఇక్కడ కరప్షన్ చేయాలనే కదా. నువ్వు 4,000 ఖర్చు పెడుతున్నావు అంటే, నువ్వు బిజినెస్లో 10,000 పెడుతున్నావు అంటే 1,00,000 రూపాయలు సంపాదించుకోవాలి కదా. వాళ్ళు కూడా ఇది బిజినెస్గా చూసుకుంటున్నారు, మేము రాజకీయంగా చూస్తున్నాం, మేము ప్రజాసేవగా చూస్తున్నాం, ప్రజల క్షేమాన్ని గురించి మేము ఆలోచిస్తున్నాం. వాళ్ళు ఒక బిజినెస్ పరంగా చూసుకుంటున్నారు, 10,000 ఖర్చు పెడితే 1,00,000 రూపాయలు సంపాదించాలని. కానీ మేము అట్లా చూస్తలేము.
ఏం చెప్తారు డబ్బులు అడిగేటోళ్ళకు?
ఇక డబ్బులు అడిగేటోళ్ళు నేను ఒక్కటే విషయం అడుగుతున్నా, మీ 5 సంవత్సరాలు 6 సంవత్సరాల భవిష్యత్తును 2,000 రూపాయలు 1,000 రూపాయల కొరకు అమ్ముకోకుండా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, మీ ప్రాంత భవిష్యత్తు మీ తోటి ముడిపడినటువంటిది మీ యొక్క ఓటు. కాబట్టి మీరు 1000కో 500కో 200కో 2000కో మీ ఓటు నమ్ముకొని మీరు చులకన కాకండి. మీ భవిష్యత్తును అంధకారంలో పెట్టకండి, మీ భవిష్యత్తును తాకట్టు పెట్టకండి. మీ భవిష్యత్తు గురించి ఎవరైతే ఏ పార్టీ అయితే మీ భవిష్యత్తు కోరుతుందో, మీ అభివృద్ధికి ఆకాంక్షిస్తుందో వారికి ఓటేయండి. ఆ ప్రయత్నంలో భారతీయ జనతా పార్టీ ముందున్నది కాబట్టి దేశం కోసం, ధర్మం కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారికి అత్యధిక ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు అంటే serial number 1, preference number 1 vote వేసేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ముగించాను.
సీరియల్ నెంబర్ ఎంత? Right అన్న, thank you so much అన్న. ఇదండి మరి అన్నతోని Dashavanth Reddy అన్నతోని సంచలన ఇంటర్వ్యూ. డబ్బులు తీసుకొని ఓటేయకండి అని అయితే ఖచ్చితంగా చెప్తున్నాం. మేము కూడా PMR TV channel నుంచి చెప్తున్నాం, డబ్బులు దయచేసి అడగకండి. డబ్బులు అడుగుతున్నారంటే డబ్బులు ఇచ్చేటోడు ఏదో రకంగా మోసం చేస్తాడు. మీరు కరప్ట్ అయ్యి దేశాన్ని కరప్ట్ చేయకండి. చదువుకున్న వాళ్ళు మీరు సన్మార్గంలో నడపాలి. ఇంకా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇంత నీళ్ళు ఇవ్వడమో, సల్లు ఇవ్వడమో, జ్యూస్ ఇవ్వడమో, థమ్స్అప్ ఇవ్వడమో, ఛాయ్ ఇవ్వడమో చేసి మంచోళ్ళని సెలెక్ట్ చేసుకోరు. కానీ దా తిందాం, ఇంకా కొందరు డబ్బులు ఇవ్వకున్నా కొన్ని 2 ఫుల్ బాటిల్ పంపించారు అంటారట. సిగ్గు శరం ఉండాలి, ఇజ్జత్ ఉండాలి, కిడ్నీ ఉండాలి, లివర్ ఉండాలి. రేపు హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే రోజుకు 1,00,000 రూపాయల బిల్లు వేస్తారు. సిగ్గుమానం లేకుండా డబ్బులు మాత్రం అడగకండి, లిక్కర్ అమ్మకండి. మీ దగ్గరకు ఓటు అడగడానికి వచ్చిన వాళ్ళకు మీరు ఓటేస్తే వేయండి, లేకపోతే లేదు. నచ్చినోడికే ఓటేయండి, మంచోడికే ఓటేయండి. కానీ డబ్బులు అడగకండి, ఓట్లు అడగడానికి వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. చదువుకున్న దుర్మార్గులు కాకండి. ఎవడైతే డబ్బులు అడుగుతాడో, ఎవడైతే వైన్స్ అడుగుతాడో వాడు బిన్ లాడెన్ కన్నా నహీం కంటే చాలా డేంజర్ అని చెప్పి మేము PMR TV నుంచి చేస్తున్నాం. ఎవడన్నా మా కంటికి కనబడితే వాడికి కఠినాతి కఠినమైన శిక్ష వేసి డబ్బు అడిగినోడిని, వైన్స్ అడిగినోడికి ఉరి శిక్ష కూడా వేయాలని చెప్పేసి అట్లాంటి చట్టాలు వస్తే తప్ప ఇట్లాంటి దుర్మార్గులు మారరని మా PMR TV channel నుంచి భవిష్యత్తులో దీనికి వ్యతిరేకంగా బలంగా పనిచేస్తామని తెలియజేస్తూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.